పవన్తో పరేషానే, పోను పోను పొగనే. జగన్ కన్నా పవన్ రాజకీయమే తెలుగుదేశానికి ప్రమాదకరం. ఏనాటికైనా సీఎం కావాలన్నదే పవన్ లక్ష్యం. వచ్చే ఎన్నికల నాటికి పవన్ పుంజుకుంటే తొలి నష్టం తెలుగుదేశానికే. పవన్ మిత్రధర్మం కొంతకాలమే, పొత్తు రాజకీయం మరికొన్ని రోజులే. పవన్ దూకుడు స్వభావం తెలుగుదేశానికి ఇబ్బందికరమే. స్వయం నిర్ణయాల వైపే పవన్ అడుగులు. అభిమానుల హడావిడికి పవన్ ఆశీస్సులు. అధికారంలో భాగమైనా ప్రశ్నించడం ఆపనని మొదట్లోనే చెప్పిన పవన్. ప్రతిపక్షం లేదు, ప్రశ్నించాల్సిన సమయం వచ్చినప్పుడు మనమే. ఇది పవన్ అంతరంగం. ఇప్పుడే అంతా తొందరపడకపోయినా సమయం కోసం వేచి చూస్తున్నాడు. చంద్రబాబు ఎంత ప్రాధాన్యతనిచ్చినా ఉనికి పెంచుకోవాలనుకుంటున్నాడు. అనుభవం లేని పవన్కు ఆవేశమే బలం, అభిమానుల అండదండలే ధైర్యం. జనసేన ఎదగడం కష్టమే. అభివృద్ధిలో పవన్ పాత్ర సముచితం కాకపోవచ్చు. పక్కన పెడితే పవన్ తిరుగుబాటు చేయొచ్చు. రాజకీయాలలో శాశ్వత మైత్రి మిథ్యే. రాజకీయాల్లో పొత్తు ధర్మాలు ఎప్పుడూ నీటి మీద రాతలే. రాజకీయ పార్టీలన్న తర్వాత అధికారమే పరమావధిగా ముందుకు సాగుతాయి. ఒక పార్టీ మరొక పార్టీకి సహకారం అన్నది అప్పటికప్పుడు ఓటమి నుంచి బయటపడేందుకు వేసుకునే ఎత్తుగడ మాత్రమే. మంచి ఫలితాలు వస్తే రాజకీయం ఒక రకంగా ఉంటుంది, ఓడిపోతే మరో రకంగా ఉంటుంది. గెలిస్తే నా వల్లనే మిత్రపక్షం గెలిచిందని ఒక పార్టీ ప్రచారం మొదలు పెడుతుంది. మా వల్లనే, పొత్తు వల్లనే ఆ పార్టీకి మెరుగైన సీట్లు వచ్చాయని మరో పార్టీ మొదలు పెడుతుంది. ఇది ప్రపంచంలో ఎక్కడైనా సహజం. తన కాళ్ల మీద తాను నడవలేనప్పుడు ఊతకర్ర సాయం తీసుకుంటారు. తనకు తాను సొంతంగా ఎదగలేని సమయాల్లో ఎవరో ఒకరి సహకారం కోరుకుంటాం. ఊతకర్ర సాయం అవసరం తీరినప్పుడు దాన్ని విసిరేస్తాం. ఇతరుల సహకారంతో ఎదుగుదల మొదలు కావడంతో ఒంటరిగా ప్రయాణం కోసం ఎదురుచూస్తాం. ఇదే ఫార్ములా రాజకీయాల్లోనూ అనుసరిస్తారు నేతలు. ఎల్లకాలం కలిసి సాగడమన్నది మాత్రం ఎక్కడా ఏ పార్టీకి కుదరందే. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ఎప్పటి అవసరాలు అప్పుడే, ఎప్పటి రాజకీయం అప్పటికే. ఆ తర్వాత ఎవరికి వారే యమునా తీరే. రాజకీయాల్లో పవన్కు ఓ లక్ష్యం ఉంది. ఆయనకు ముఖ్యమంత్రి కావాలన్న ఆలోచన బలంగా నాటుకుపోయింది. ఆ ఆశయంతోనే జనసేన ఏర్పాటు చేశారు. తన అన్న చిరంజీవికి సాధ్యం కానిది తాను సాధించి చూపించాలన్న కసితోనే రాజకీయాలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జనసేన పోటీ చేయలేదు. అప్పుడు అందరూ ఎద్దేవా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఒంటరిగా పోటీ చేసి ఓడిపోయినా ఆయన వెరవలేదు. రాజకీయాలు నాకు వద్దని ప్రజల మీద అలగలేదు, వెనక్కు తిరిగి చూసుకోలేదు. కాకపోతే పూర్తిస్థాయి రాజకీయాలు చేయకపోయినా తన నటనావృత్తిని నిర్వర్తిస్తూనే రాజకీయాలు చేశారు. ఇక ఇప్పుడు పూర్తిస్థాయి రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. అయితే ఎంత కాదన్నా నాకు కులాభిమానం ప్రత్యేకంగా లేదని అనేకసార్లు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత తన కులం బలం విలువ తెలిసింది. అందరూ నావాళ్లే అనుకుంటే ఎందుకు ఓడిపోయానో అర్థమైంది. అందుకే అప్పటి నుంచి కులం కార్డు పట్టుకున్నాడు. ఈసారి ఎన్నికల్లో విజయం సాధించాడు. ఒక్కసారి కులం కార్డుతో విజయం సాధించిన నాయకుడికి తిరుగుండకపోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎంత బడుగు బలహీన వర్గాల పార్టీ అని పైకి చెప్పుకున్నా కమ్మలదే ఆ పార్టీ అన్నది అందరూ అంగీకరించాల్సిన విషయమే.
వైసీపీ దళిత మైనార్టీ పార్టీల ఆదరణ ఉందని ఎంత అనుకున్నా రెడ్డిల ఆధిపత్యమే అక్కడ కనిపించేది. జనసేన అంటే కాపు అన్న ముద్ర వేసుకుంటేనే పవన్ భవిష్యత్తులో రాజకీయం చేసేది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా అంగీకరించాల్సిన సత్యం. అందుకే పదునైన రాజకీయం చేయాలని పవన్ అనుకుంటున్నారు. కానీ అది సాధ్యమా అన్నది కూడా బేరీజు వేసుకోవాలి. ఇక్కడ పవన్కు అనుకూలమైన అంశాలు కొన్ని ఉన్నాయి. తెలుగుదేశంతో ఈ ఐదేళ్లు పొత్తు సాగినా ఎప్పటికైనా జనసేన సొంతంగా ఎదగడం అన్నది ఎంతో అవసరం. భవిష్యత్తులో కూటమిని ఒకవేళ కొనసాగించినా, మళ్లీ అధికారంలోకి వచ్చినా అప్పుడు చంద్రబాబు వయసు సహకరించకపోయినా పొత్తు ధర్మంలో భాగంగా పవన్ను తెదేపా నాయకులు ముఖ్యమంత్రిగా అంగీకరిస్తారని ఎవరూ నమ్మడం లేదు. ఒకవేళ లోకేష్ ముఖ్యమంత్రిని చేస్తానంటే పవన్ కళ్యాణ్ ఒప్పుకోడు. అంతదాకా ఎందుకు, ఏడాది కాలంలో ఎన్నో జరగచ్చు. ఎందుకంటే రాజకీయాలన్నాక వ్యాపారాలన్నాక పొత్తు ముందు బాగానే ఉంటుంది, భాగస్వామ్య విలువ బలంగానే ఉంటుంది. లాభాలు పంచుకునే సమయం వచ్చినప్పుడే అసలు రంగు అందరిది బయటపడుతుంది. పెట్టుబడి పెట్టినప్పుడు ఇద్దరం వేరువేరు కాదు, నువ్వు నేను ఒకటే అనుకుంటారు. కొన్ని విషయాల్లో ఇద్దరూ సర్దుకుపోతారు. తరువాత మధ్యలో ఎవరో ఒకరు దూరుతారు, ఇద్దరి మధ్య చిచ్చు రాజేస్తారు. ఇది అంతటా జరిగేది. రాజకీయాల్లో ముఖ్యంగా తప్పకుండా జరిగేది ఇదే. రాజకీయాల్లో విభేదాలు కాదు, అనుమానాలు కూడా ఎక్కువే ఉంటాయి. వారి ప్రతి కదలికను అనుమానిస్తూనే ఉంటారు. పైకి ప్లాస్టిక్ నవ్వులు పూయించుకున్నా వెనకాల ఏం జరుగుతుందో అన్న అనుమానమే ఎక్కువ వెంటాడుతుంది. అప్పుడు పని పాతర, అనుమానం జాతర అవుతుంది. అంతేకాదు, అలాంటి సమయాల్లో ఆత్మాభిమానం తెర మీదకు వస్తుంది. నిరంతరం మదనాన్ని ముందు తెచ్చిపెడుతుంది. ఇద్దరినీ నిలకడగా ఉండనివ్వదు. విడిపోయేదాకా తగాదాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇలాంటి వాటిని జయించాలంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్నవి వ్యాపారాలు కాదు, రాజకీయాలు. స్నేహం అంతకన్నా కాదు, పొత్తు పొడుపు రాజకీయం. అది ఎప్పుడూ ఆధిపత్యాన్నే కోరుకుంటుంది. ముందు బాగానే ఉంటుంది, మైత్రి మంచిగానే ఉంటుంది. కొద్ది రోజులు పోయాక కలత నిద్రలు తెచ్చిపెడుతుంది. నువ్వే ముందుండాలని నిరంతరం జోరీగలాగా నాయకులను తులుస్తుంది. ఎందుకంటే అధికారం ఒక కిక్కు. ఆ కిక్కు మరింత పెరగాలనే అందరూ కోరుకుంటారు. దిగిపోవాలని ఎవరూ కోరుకోరు. పదవిని జారవిడుచుకోవాలని అనుకోరు. అధికారం శాశ్వతం కాదని తెలిసినా ఎప్పుడూ నేనే ఉండాలనుకుంటారు. ఉంటానని కలలు కూడా కంటారు. అయితే ఒక్క వరలో ఎప్పుడూ రెండు కత్తులు ఇమడలేవు. పవన్ నడక, నడత, మాట అన్నీ స్పీడే. ఆవేశం వచ్చిందంటే ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాకుండా ఉంటుంది. అభిమానులకు ఊపు రావడం కన్నా ముందు ఆయనే ఊగిపోతుంటాడు. చంద్రబాబు బోధలు, చేతలు, అడుగులు అన్నీ నెమ్మదే. ఆలోచనను నానబెట్టి నానబెట్టి నిర్ణయం తీసుకోవడం చంద్రబాబుకు అలవాటు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏది మంచి ఏది చెడు అని బేరీజులు వేసుకుని అప్పుడు నిర్ణయం తీసుకుంటాడు బాబు. మరి పవన్ కళ్యాణ్ అలా కాదు. ఏదైతే అది అయింది, జరిగేవన్నీ మన మంచికే అని వెనక్కి తిరిగి చూసుకోవడం పవన్కు ఉండదు. ఈ ఇద్దరూ ఈ విషయంలో భిన్న ధృవాలు. రాజకీయం కోసం ఈ రెండు ధృవాలు కలిసినా ఎల్లప్పుడూ ఈ దృక్కోణాలు కలిసి ఉండడం అసాధ్యం. ఎందుకంటే పవన్ ఆలోచన పూర్తి కాకముందే అమలు పూర్తి కావాలంటాడు. ఏది ఉన్నా ఉన్న ఫలంగా రాజకీయాల్లో సాధ్యం కాదు. అనుకున్న లక్ష్యం నెరవేరాలంటే తొందరపాటు అసలే పనికిరాదు. కానీ పవన్కు నిలకడలేని నాయకుడు అన్న పేరుంది.
మరి అది మార్చుకున్నాడా? ఆయన మారాడా? పవన్ రాజకీయాల్లో అనుభవం గడించాడా అన్నది కొంతకాలం ఆగితే కానీ తెలియదు. ఆయన దూకుడు స్వభావం కొనసాగుతుందా లేక పరిపూర్ణమైన ఆలోచనతో ఆచితూచి అడుగులేస్తాడా అన్నది కొంతకాలం పోతే కానీ తెలియదు. అందుకు ఎంతో కాలం పట్టదు. ఎందుకంటే ఎంతకాలానికైనా జనసేన ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ప్రత్యామ్నాయంగానైనా ఎదగాలి, లేక తెలుగుదేశం స్థానమైనా భర్తీ చేయాలి. ఏదో రకంగా భవిష్యత్తు రాజకీయాలను పవన్ శాసించాలి. ఇది ఆయన ముందున్న లక్ష్యం. అయితే చంద్రబాబు పనితీరు మీద కూడా జనసేన మనుగడ ఆధారపడి ఉంటుందన్నది పవన్కు తెలియంది కాదు. ప్రజల్లో ఐదేళ్లలో చంద్రబాబు పాలన సూపర్ అని తేలితే జనసేనను పక్కన పెట్టాలని తెదేపా శ్రేణులే పట్టుబడతాయి. ఒకవేళ చంద్రబాబు పాలనలో మందగమనం కనిపిస్తే ఆ ప్రభావం మన మీద పడుతోందని జనసేన శ్రేణులు తప్పుకుందామని పవన్ మీద ఒత్తిడి తెస్తాయి. ఏది జరిగినా ముందు నష్టం జనసేనకే. పొత్తులో పవర్ చూసిన పవన్ ప్రతిపక్షంలో ఉండాలంటే మళ్లీ జగన్ హయాంలో చూసిన పరిస్థితులు తప్పకుండా ఎదుర్కోవాలి. అందుకు పవన్ సిద్ధపడతాడా లేక ఉన్న పవర్లోనే ఒదిగిపోతాడా అన్నది కూడా చెప్పడం కష్టమే. ఎంత చంద్రబాబుకు ఎన్నికల్లో అండగా నిలిచినా భవిష్యత్తు రాజకీయ వ్యూహాలు పవన్కు ఉండనే ఉంటాయి. తాను మునుగుతాను అనుకున్నప్పుడు అసలు రాజకీయాలు వెలుగు చూడొచ్చు. ఈ రాజకీయాలు నాకొద్దని అన్నలాగా వదిలేయొచ్చు. ఏడాది గడిస్తే ఇందులో ఏదైనా జరగచ్చు.